ప్రపంచ శాంతి కోసం పాటుపడుతున్న ఐక్యరాజ్య సమితికి ఈ పుస్తకాన్ని అంకితం చేయడం చాలా గొప్ప విషయం సార్. వ్యక్తిగత ప్రశాంతతకు ప్రపంచ శాంతికి ఏంటి తేడా?
చాలా బ్యూటిఫుల్ ప్రశ్న అడిగారండి. వ్యక్తిగత ప్రశాంతతకు ప్రపంచ శాంతికి ఉన్న సంబంధం ఏంటి అంటే, ప్రపంచ శాంతి గ్లోబల్ పీస్, వ్యక్తిగత ప్రశాంతత అంటే ఇన్నర్ పీస్ అనుకోండి, ఇండివిజువల్ పీస్, ఇన్నర్ పీస్. అసలు global peace begins with inner peace అండి. ప్రపంచ శాంతి రావాలంటే ముందు ఒక వ్యక్తి యొక్క ఇన్నర్ పీస్ ముఖ్యం. నాకు ఇన్నర్ పీస్ ఉందనుకోండి, మన యునైటెడ్ స్పిరిట్ ఆఫ్ ఇన్నర్ పీసే గ్లోబల్ పీసు. అందరి వ్యక్తిగత ప్రశాంతతలను కూడితే ప్రపంచ శాంతి వస్తుంది. మరి ఇన్నర్ పీస్ ఎట్లా వస్తుంది? ఇన్నర్ పీస్ రావాలంటే యోగా చేస్తారా, మెడిటేషన్ చేస్తారా, లేకపోతే ఇంకేదైనా సాధన చేస్తారా, క్రమశిక్షణతో ఉంటారా? ఇన్నర్ పీస్కి రకరకాల మార్గాలు ఉన్నాయి. కానీ గరిష్టంగా ఎప్పుడు వస్తుందంటే మన దగ్గర ఉన్నది ఏదైనా సరే ఉదారంగా ఇతరులకు పంచి పెడితే ఇన్నర్ పీస్ గరిష్టంగా వస్తుంది. అంటే ఇవ్వటం, ఇష్టంగా ఇవ్వటం. కాబట్టి global peace begins with inner peace and inner peace comes out of giving happily and magnanimously, generously. కాబట్టి మనందరం కూడా ఏదుంటే అది ఉన్నదే అందరికీ పంచుదాం, తద్వారా ఇన్నర్ పీస్ పొందుదాం. అది గ్లోబల్ పీస్కి పునాది అవుతుంది. ఇది.